కాంగ్రెస్ పార్టీ మంత్రులతోటి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో. రెండు మంత్రి పదవులు ఇస్తే మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుందంట. ఓవైపు హైడ్రా, ఇంకోవైపు బీఆర్ఎస్ పార్టీ ఖాళీ. ఈ రెండు అంశాలు కనిపిస్తున్నాయి. ఏం చెప్తారు?
ఒకటండి, న్యాయ వ్యవస్థ తన పని తను చేసుకుంటూ వెళ్తుంది. మొన్నటికి మొన్న న్యాయ ఏదైతే అత్యున్నతమైనటువంటి telangana రాష్ట్ర హైకోర్టు సూటిగా సుప్రీం మన స్పీకర్ గారిని ప్రశ్నించింది. ఈ విషయంలో ఎమ్మెల్యేల అనర్హత విషయంలో కానీ పార్టీ ఫిరాయింపుల విషయంలో కానీ మీరు నిర్ణయం తీసుకుంటారా, మేము తీసుకోవాలనా, మీ విచక్షణ అధికారాలు ఎందుకు మీరు దాచిపెడతా ఉన్నారు, మీరు తక్షణం దీనిపైన స్పందించాల్సిన అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని అడిగిన తర్వాత గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే బుధాలు తడుపుకున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రితో సహా ప్రతి ఒక్కరు కూడా అలర్ట్ అయిపోయారు.
అవును.
ఆ క్షణం నుంచి ఇవాళ పిఎస్సి చైర్మన్ పదవి ప్రకటించడం కానీ, ఎమ్మెల్యేలను మన ఎమ్మెల్యేల ఇంటికి దాడుల కోసం పంపించడం కానీ, కోడిగుడ్లతో రాళ్లతో ఎంత రచ్చ సృష్టించారో ఇవన్నీ చూసినాం. సో ఇవాళ ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ శ్రీకాంత్ గారు, telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ ఫిరాయించి మా పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి మారినరో వాళ్ళు త్వరలోనే మాజీ ఎమ్మెల్యేలు కాబోతా ఉన్నారు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గాల్లో మొట్టమొదటిసారిగా షేర్లింగంపల్లిలో రాబోతా ఉంది. ఇవాళ మేము పార్టీ నాయకులందరితో శేరిలింగంపల్లిలో ఉన్నటువంటి ముఖ్య నాయకులతో సమావేశం పెట్టుకున్నాం. ఇదే విషయం చాలా స్పష్టంగా చెప్పింది. ఎందుకు చెప్పినాము అంటే బలమైన ఆధారాలతో కూడినటువంటి కేసు ఇది. దాంతో పాటు ఇంకొక పార్టీ నాయకుడైనటువంటి కె పాల్ గారు కూడా ఇదే విషయాన్ని ఇవాళ కోర్టులో ప్రస్తావిస్తే కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, మీరు తక్షణం ఈ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన మీరు తేల్చాల్సిన అవసరం ఉంది, దీన్ని నాంచే ధోరణి చెయ్యొద్దు అని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా వెన్నతో పెట్టినటువంటి విద్య. ఈ telangana రాష్ట్రంలో ముఖ్యమంత్రి గతంలో నాయకుడిగా ఉన్నప్పుడు ఏ విధంగానైతే పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయాలో, ఏ విధంగా పార్టీ ఎమ్మెల్యేలను పార్టీ ఫిరాయింపు చేయాలో చాలా తెలివిగా చేసినటువంటి వ్యక్తి, రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయినటువంటి
రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో మీకు మెజార్టీ ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను మీ దాంట్లో కలుపుకున్నారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను మీ కాపాడుకున్నారు.
ఎంపీ.
ఏమంటారు?
రెండు విషయాలు ఇక్కడ శ్రీకాంత్ గారు, రెండు వేల పద్నాలుగులో అరవై మూడు ఎమ్మెల్యేలు ఉన్నటువంటి మా పార్టీ ఏ సంఘటన తర్వాత మేము ఎమ్మెల్యేలను కలుపుకునే ప్రయత్నం చేశామంటే ఇదే ఇవాళ ఓటుకు నోటు కేసు తర్వాత సుభిక్షంగా స్పష్టంగా మెజారిటీ ఉన్నప్పటికీ పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇక్కడ తన శిష్యుడు అయినటువంటి రేవంత్ రెడ్డి గారితో చేసినటువంటి ఓటు నోకు నోటు కేసు వ్యవహారం తర్వాతే మా నాయకుడు తెచ్చుకున్న telangana రాష్ట్రం గద్దల పాలు కాకుల పాలు కాకుండా మళ్ళీ సమైక్యాంధ్ర పాలు కాకుండా టీడీపీ నాయకుల పాలు కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది కదండి. ఏ పార్టీ అయితే మా పార్టీ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేసింది.
సో పార్టీలో ఉన్నంత మాత్రాన వాళ్ళు పార్టీలో ఉన్నంత మాత్రాన పక్క రాష్ట్ర నాయకులు కాదు కదా, telangana రాష్ట్రానికి చెందిన
ఎస్,
పక్క మీరు మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు.
వాళ్ళే కదా.
ఇదే telangana రాష్ట్రంలో నుంచి ప్యానల్లో ఉన్నటువంటి శేషు గారు కానీ, నేను కానీ, వెంకట్ కానీ ఆంధ్రప్రదేశ్ లో ఒక నియోజకవర్గానికి వెళ్ళి పోటీ చేద్దాం, మా పార్టీ నుంచి అయినా ఇంకే పార్టీ నుంచి అయినా కూడా ఒక్క ఎమ్మెల్యే గెలుస్తారండి ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు. ఈ telangana రాష్ట్రం ఎంత గొప్పదంటే ఇవాళ కోనేరు కోనప్ప గారిని ఆంధ్ర నాయకుడు అని తెలిసినప్పటికీ కూడా ఎమ్మెల్యేగా చేసి సగర్వంగా మా నాయకులని పంపించినటువంటి చరిత్ర, ఇవాళ అరికెపూడి గాంధీ గారిని పంపించిన చరిత్ర, మాగంటి గోపినాథ్ గారిని పంపించిన చరిత్ర, ఇట్లా చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా ఆంధ్రంలో ప్రాంతం నుంచి వచ్చి telangana ప్రాంతంలో స్థిరపడ్డా కూడా telangana ప్రాంత ప్రజలు గౌరవించుకొని హక్కున చేర్చుకుని మనకు ఎమ్మెల్యేలుగా గౌరవం ఇచ్చి మా చట్టసభలకు పంపినటువంటి నాయకత్వం telangana ప్రజలది, telangana యొక్క పార్టీలది. కానీ ఇదే ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి party Chandrababu Naidu party ticket తీసుకొని ఆంధ్రలో పోటీ చేసినా కూడా telangana ప్రాంత బిడ్డ ఒక్కడు గెలుస్తాడా మీరు చెప్పండి. నేను అనేది అంటే రాజకీయాలు వేరు, వాస్తవ పరిస్థితులు వేరు. telangana ప్రాంతంలో ఆంధ్ర నాయకుల యొక్క పెత్తనం ఇప్పటికీ ఇవాళ మా అదృష్టమో దురదృష్టమో telangana ప్రాంతానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడి చెప్పు చేతుల్లో ఉండేటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావడం, telangana ప్రాంతంలో ఉన్నటువంటి అస్తిత్వాన్ని ఇవాళ హైదరాబాద్ ని కూల్చడం, అమరావతిని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్న నాయకుడు ఈ telangana ప్రాంతానికి ముఖ్యమంత్రి కావడం, చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగానే పేద ప్రజల ఇల్లు కూలిస్తే హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ పడిపోవడం, హైదరాబాద్ కు ఉన్నటువంటి బ్రాండ్ ఇమేజ్ పడిపోవడం, అమరావతి నిర్మాణానికి ఉపయోగపడుతుంది అనేటువంటి ఒక తప్పుడు ఆలోచనతో ఒక కుళ్ళుకు తంత్రంతో ఇవాళ ఒక చర్య జరుగుతా ఉంది. ఖచ్చితంగా telangana ప్రాంత ప్రజలుగా ఈ అంశాలు మీరు ఇప్పుడు ఏదైతే
ఒకవేళ అట్లాంటిది జరిగితే నో దత్తాత్రేయ గారు, ఇప్పుడు బెంగళూరుతో హైదరాబాద్ని కంపేర్ చేయొచ్చు, బాంబేతో హైదరాబాద్ని కంపేర్ చేయొచ్చు, ఢిల్లీతో హైదరాబాద్ని కంపేర్ చేయొచ్చు. బట్ ఇంకా పునాదులు కూడా పడనటువంటి అమరావతిని డెవలప్ చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు దేశ విదేశాలు తిరిగి కంపెనీలతో ఎంఓయూలు చేయించుకుంటాడు?
ఎస్ కం
ఎందుకు ఒక ఫోర్త్ సిటీ స్టార్ట్ చేయాలి హైదరాబాద్లో, ఏ ఇండస్ట్రీ తీసుకురావాలి, టెక్స్టైల్ ఇండస్ట్రీ తీసుకురావాలి, స్కిల్ యూనివర్సిటీ తీసుకురావాలి, ఇవన్నీ ఆలోచనలో భాగమే కదా. సో వీటిని డెవలప్ చేసేటువంటి వ్యక్తి అమరావతిని అభివృద్ధి చేయడానికి సొంత రాష్ట్రాన్ని, ఒక మెట్రోపాలిటన్ సిటీని ఫలంగా పెడతాడా?
మీరిప్పుడు మీరు telangana రాష్ట్రం అనేటువంటిది ఇరవై సంవత్సరాలు, ముఖ్యంగా హైదరాబాదే మనకు రియల్ ఎస్టేట్ హబ్. తొమ్మిది జిల్లాలతో పోలిస్తే మనకు హైదరాబాద్ మీద వచ్చేటువంటి ఆదాయంతో telangana రాష్ట్రం ఇన్ని రోజులు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ నడుపుతూ వస్తుంది. ఈ రోజు హైదరాబాద్ నగరంలో జరుగుతున్నటువంటి ఈ ఈ కూల్చివేతల వల్ల హైదరాబాద్ ఉన్నటువంటి బ్రాండ్ ఇమేజే కాదు, ఉన్నటువంటి గొప్ప సంస్థలు ఇవాళ కేన్స్ అనేటువంటి సంస్థ ఇవాళ మన రాష్ట్రం నుంచి తరలిపోయినటువంటి మాట వాస్తవం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూల్చివేతలు ప్రారంభించిన తర్వాతే ఇవాళ కాగ్నిజెంట్ కు సంబంధించినటువంటి ఇంకో బ్రాంచ్ కూడా ఇక్కడ నుంచి తరలిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. నేను అనేది ఏంటంటే ఫార్మా కంపెనీలు కానీ ఇవాళ ఫార్మా యూనివర్సిటీని కూడా ఎత్తేస్తున్నారు. మన కోర్టు మందలించింది, అడిగింది ముఖ్యమంత్రి గారిని, ఫార్మా సిటీ అనేటువంటిది ఉంటుందా లేదా అంటే అడ్వకేట్ జనరల్ గారు నోళ్లు నమురుకొని నీళ్లు మింగుతూ హైదరాబాద్ లో ఫార్మా సిటీ ఉంటుందా అంటే ముఖ్యమంత్రి గారేమో ఉండదని చెప్తారు. గ్రీన్ ఫార్మాసిటీ మేమేమో కష్టపడి ఏర్పాటు చేస్తే ఇవాళ త్రిబుల్ ఆర్ పేరు మీద దళితుల నుంచి పేదల నుంచి లాక్కున్నటువంటి భూములను రెగ్యులరైజేషన్ చేసుకుంటూ ఇవాళ వాళ్ళ సంస్థలకు అప్పచెప్పుకుంటా ఉన్నారు. ఇవాళ ఈ ఇది ఏదైతే ఫార్మసీకి సంబంధించినటువంటి ల్యాండ్స్ అన్ని కూడా ఖాళీ చేయాలనే ప్రయత్నంలో ఉన్నారు. నేను అనేది ఏంటంటే హైదరాబాద్ లో మనం రీసెంట్ గా ఇవాళ అమృత్ నిధులన్నింటినీ కూడా సొంత బావమరిది సూదిని సృజన్ కుమార్ రెడ్డి గారికి కేటాయించినటువంటి మాట వాస్తవం అని తిట్టతేలైంది, ఆధారాలతో సహా ముందుకు ప్రవేశపెట్టింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఒక్కటైపోయి ఇక్కడ ఉన్నటువంటి నాయకుని కాపాడాలనే ప్రయత్నంతో ఇవాళ స్వయంగా హోం హోం సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు సివిసిని ఇవాళ నివేదిక సమర్పించడం చేస్తున్నామని చెప్తా ఉన్నాడు. అది ఒక స్వయం ప్రాతిపదిక సంస్థ, దాన్ని సొంతంగా నిర్ణయాలు తీసుకుని అది చేస్తుంది. ఈయన చెప్తే చేస్తున్నట్టుగా ఏం లేదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, హైదరాబాద్ గుర్తుపెట్టుకోండి శ్రీకాంత్ గారు, హైదరాబాద్ కు మేము బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేస్తే వచ్చుడు వచ్చుడే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఈ ఉన్న బ్రాండ్ ఇమేజ్ ని కూల్చేయడం ఇరవై సంవత్సరాల అభివృద్ధిని వెనక్కి తీసుకెళ్లిండు. దీనివల్ల భవిష్యత్ telangana కు చాలా తీవ్రమైన నష్టం జరుగుతుంది. పేద ప్రజలండి, ఇవాళ నీకు ఇంకో విషయం చెప్తా ఉన్నా చాలా సింపుల్ గా, ఒక ఇల్లు కూల్చే ముందు, ఒక పేదవాడి ఇల్లు కూల్చే ముందు వాడికి నోటీసులు ఇవ్వరు. అందులో వృద్ధులు ఉంటారు, వికలాంగులు ఉంటారు, మహిళలు ఉంటారు. అప్పుడు వీళ్ళందరికీ జీవించే హక్కు అనేటువంటిది ఒకటి ఉంటది శ్రీకాంత్ గారు.
రైట్ పాయింట్.
ఆ జీవించే హక్కును కూడా ప్రశ్నార్థకం చేస్తూ వాళ్ళని వీధి పాలు చేస్తూ గూడు లేని పక్షులను చేస్తూ కూలుస్తున్నటువంటి తీరు
ఈ పాయింట్ పైన గతంలో దత్తాత్రేయ గారు, ఈ పాయింట్ పైన గతంలో నేను కూడా మాట్లాడాను. ఎందుకంటే ఒక పేదోడి ఇల్లు కూలగట్టేటప్పుడు కనీసం ఒక దారి చూపించి, ఒక గూడు చూపించి, ఆ గూడు చూపించిన తర్వాత మీరు హైడ్రా చేయండి. హైడ్రా చేయాల్సిన పని చేయడం తప్పేం లేదు. భవిష్యత్తు హైదరాబాద్ వాటర్లెస్ అంటే ఇండ్లలోకి నీరు రాకుండా, ఫ్లడ్స్ రాకుండా ఉండాలంటే ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తూ ఉంటాయి. The main city, the heart of the Telangana కాబట్టి దీనిపైన విషయంలో కూడా స్పందించాలంటే ఈ మధ్యకాలంలో పొన్నం ప్రభాకర్ కూడా డబుల్ బెడ్రూమ్లో ఇస్తామని చెప్పి కొన్ని పేదవాళ్ళ ఇళ్ళు, గుడిసెలు ఇవన్నీ కూడా చూసినాయి, ఆ వీడియోలు కూడా బయటకు వచ్చాయి. But Seshu sir, Seshu sir,
హుటాహుటిన కూల్చడం వల్ల, ఇప్పుడు ఇప్పటికిప్పుడు కూల్చడం వల్ల, గూడు లేని పక్షులను చేయడం వల్ల ప్రభుత్వానికి వచ్చేటువంటిది ఏ లాభము లేదు.
yeah Seshu sir, Seshu sir.